గురువుగారు దేశాని కోసం ఆయన జీవితంలో దేశాని కోసం ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేశారు, ఏ విధంగా తన జీవితంలో దేశ అభివృద్ధికి కానీ దేశ సనాతన సంప్రదాయానికి కానీ ఏ విధంగా గురువుగారు తన శక్తి సామర్థ్యాలని ఉపయోగించారు, ఆయనకున్న దేశభక్తి ఎలాంటిది, ఏమేం చేశారు?
గురువుగారు అనుగ్రహం మన దేశం మీద ఎలా పడిందని, రెండోదేమో మన సొంత విషయం, సులభ సాధ్యమైన సాధనా విధానం, అది ఏ టు జెడ్ అన్నీ ఇవ్వగలిగింది ఏదైనా ఉందా అనేది ఉంటే గురుగారే సెలవిచ్చారు. ఆ మాట కూడా మాట్లాడుకున్నాం. ఇంకా దీని ప్లానెట్ని ప్రొటెక్షన్ చేయటం, అది ఎన్నో ఆపదలకి గురి అవుతుంది, దాన్ని చూసుకుంటూ ఉండలేరు, ఇంకెవరు పని ఆ పనాటి పని చేయలేరు. అది ఒక ఇన్సిడెంట్ చెప్తాను. Nineteen seventy five June fourth ఏదో ఆనాడు చంద్రగ్రహణం అవుతుంది. అప్పుడు గురుగారుకి అనిపించింది, మన భూమి మీద చంద్రుడి నుండి చాలా పాయిజనస్ ఒక రేడియేషన్స్ వస్తున్నాయి, దానివల్ల మనకు చాలా బాధ కలుగుతుందని తెలిసి తను ఏం చేసుకున్నారంటే తనను ఒక డిస్క్ లాగా తనని మార్చుకుని ఆ చంద్రగ్రహణం చంద్ర నుండి వచ్చే ఆ రేస్ ఉన్నాయి కదా, పాయిజనస్ రేస్ రేడియేషన్, దాన్ని అడ్డం పడి సుమారు నాలుగున్నర గంటలు ఉండింది ఆనాడు గ్రహణం. నాలుగున్నర గంటలు తను డిస్క్గా ఉండి మన దేశాన్ని కాపాడారు, మన భూ పరిధిని మొత్తాన్ని కాపాడారు. అది ఒక ఒకటి చెప్పచ్చు. రెండోది, ఎప్పుడూనూ మన దేశం అంటే ఎంతో ఇష్టం ఆయనకి. నేను ఎన్ని జన్మ నాకు వచ్చినట్టయితేనో, లేకపోతే నేను పుట్టాల్సిన అవసరం ఉంటేనో నేను ఇక్కడే పుడతాను అలాంటివి ఎప్పుడు చెప్పేవారు. ఇంకో ప్రక్రియ ఆయన చేసేదంటే పోయిన జన్మలో కూడా చేశారు, ఈ జన్మలో కూడా చేశారు, పాదయాత్ర. పోయిన జన్మలో ఆయన కన్యాకుమారి నుండి హిమాలయ వరకు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేస్తే ఆ ప్రాంతం ఎక్కడ ఏ ప్రాంతంలో ఆయన నడుస్తారో ఆ ప్రాంతంలో ఎంతవరకు ఎలాంటి సుభిక్షాలు తెప్పించాలో అవన్నీ తెప్పిస్తూ వెళ్ళిపోతారు. ఎవరికి ఏం చెప్పరు. కానీ ఒక ఒక వర్షాలు ఉండవు, పంట ఉండవు, ఇంకో దాంట్లో ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, ఏది లోటుపాటు ఉందో అదన్నీ బాగా చేసుకుంటూ వెళ్ళిపోతారు.
పోయిన జన్మలో అలా చేశారట. అది ఎలా తెలిసింది నాకంటే, ఒకసారి నేను మా ఊరు దారాపురం అని ఊరు ఉంది, అది కోయంబత్తూరు నుండి ఒక యాభై మైళ్ళు ఎనభై కిలోమీటర్ల అవతల ఉంది. నేను నేను పుట్టిన చోట ఊరు అదంతా ఆయనకు చూపించాలని కుతూహలంతో ఆయన తీసుకుపోయాను. తీసుకుపోతే, సార్ ఇక్కడ ఒక శివాలయం ఉంది చూస్తారా అన్నాడు. చాలా ఓల్డ్ శివాలయం ఉంది. సరే తీసుకెళ్తే అక్కడ చూసేసి, ఇది కాదు కదా, ఇంకో శివాలయం ఉండాలండి ఉండాలని అన్నారు. సార్ ఆ శివాలయం వచ్చి ఇంకా ఐదు కిలోమీటర్ అవతల ఉంది సార్ అన్నాను. ఓ అక్కడ తీసుకెళ్ళండి చూడండి అన్నారు. అక్కడ తీసుకెళ్తే ఇదేనండి ఉండేది, మీ ఇక్కడ చిన్న రివర్గా ఉండేది, రివర్ అంత వైడ్గా ఉండేది, ఆ రివర్ ఒడ్డున శివాలయం ఉండేది అని అన్నారు. మీకు ఎలా తెలుసు అన్నాను. నేను ఈ దారిగా పాదయాత్ర చేశాను, నేను కన్యాకుమారిలో పోతున్నప్పుడు ఆ ఊరు దారిగా నేను వెళ్ళాను కాబట్టి నాకు తెలియవచ్చింది అని చెప్పారు. కాబట్టి అలాంటి పాదయాత్ర ఈ జన్మలో కూడా చేశారు. దాని యొక్క ప్రస్తావన నిన్న చేశాం మనం. మదురై నుండి అరుణాచలం వరకు మూడు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేశారని చెప్పాం. అదొక ప్రక్రియ, అది చేశారు. రెండోది, ఇప్పుడు మనకు ఈ ఇండిపెండెన్స్ రా వచ్చే ముందు మన దేశంలో ఈ రాజ్య పరిపాలన ప్రిన్సిపల్ స్టేట్స్ ఉండేవి చాలాను, బ్రిటిష్ కమాండ్ ఏరియాస్ ఉండేది. అప్పుడు గురుగారు ప్రీవియస్ జన్మ అనుకోండి, కూచ్ బిహార్ అని ఒక స్టేట్ ఉంది, అందులో ఆయన రాజుగా గురుగారు ఉండేవారు. ఆయన తనని ఇంగ్లాండ్కి నివాసాన్ని మార్చుకుని బ్రిటిష్ గవర్నమెంట్తో ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని అనుకున్నారు. ఉద్దేశం ఏమిటంటే ప్రిన్స్లీ స్టేట్స్ని అలాగే ఉంచటం, మిగతా బ్రిటిష్ గవర్న్డ్ ప్లేసెస్ అన్నీ కావాలంటే ఇండిపెండెన్స్ ఇచ్చేయటం, ప్రిన్స్లీ స్టేట్స్ని తను కలపకూడదని గురుగారి ఉద్దేశం. ఎందుకు కలపకూడదంటే ప్రిన్స్లీ స్టేట్స్లో మన కల్చరు, మన పద్ధతి అన్నీ ప్రిజర్వ్ అయ్యింది. ఇక్కడ అలాంటి అంత ప్రిజర్వ్ కాలేదు. కాబట్టి అది అలాగే ప్రిజర్వ్ చేయాలి. వాళ్ళని పాడు వీళ్ళతో కలిపితే పాడవుతారు వాళ్ళు, వీళ్ళు బాగుపడరు. కలపకుండా ఉంటే ఈ వీళ్ళ ప్రిన్స్లీ స్టేట్స్ ప్రభావం మిగతా స్టేట్స్ మీద పడి వీళ్ళు బాగుపడవచ్చు అని ఆయన ఉద్దేశం. ఎంతో ప్రయత్నం చేశారు, అది కుదరదని ఆయన తెలుసుకున్నారు. మన పొలిటికల్ లీడర్స్ వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, దాన్ని కలుపుకోవాలని, ఒకటేగా చేయాలని, అది ముందు ఫ్యూచర్ని కొద్దిగా చూసి ఎంతో యంగ్ ఏజ్లోనే దేహత్యాగం చేసి వెళ్ళిపోయారు. సో అప్పుడు ఎంతో ప్లానింగ్లోనే ఆయన సేవ అనుకున్నారు. అది ఆయన ఉద్దేశం అలా ఉండింది కాబట్టి ఏనాటికైనా అన్ని చోట్లనూ ఒక కల్చర్ రావచ్చు, అదే కల్చర్ రావచ్చు అని మనం ఆలోచించుకోవాలి. ఈ జన్మలో ఏమిటంటే మనకు ఎప్పటికో మన సెక్యూరిటీ, సెక్యూరిటీ అంటే కేవలం బార్డర్ సెక్యూరిటీ మాత్రం కాదు, కల్చరల్ సెక్యూరిటీ ఆల్సో ఇంపాక్ట్ చాలా రాబోతుంది అని ఆ సెక్యూరిటీకి బంధం చేసే, హాని చేసే ఏదైనా ఫోర్సెస్ ఉంటే అవన్నీ నశింప నశింపచేయాలని చెప్పేసి భీమునిపట్నంలో నైన్టీన్ నైంటీ ఫోర్లో ఒక ట్వంటీ నైన్ డేస్కి యజ్ఞం చేశారు. యజ్ఞంలో ఎన్నో నిదర్శనాలు కనపడ్డాయి. రాక్షస శక్తులు అక్కడ ఒక విపరీతమైన బొమ్మలాగా అక్కడ యజ్ఞకుండాలో నేనే చూశాను, ఒకనాడు చూపించారు కూడాను. అలాంటి దుష్ట శక్తులు దహనం అయిపోయినాయి. తర్వాత పూర్ణాహుతి నాడు వర్షం అక్కడ ఎక్క ఎక్కడ యజ్ఞం జరిగిందో అక్కడే కురిసింది. పోలీస్ స్టేషన్ వరకు కూడా అక్కడ ఒక కిలోమీటర్ అవతల ఉంది పోలీస్ స్టేషన్ మా భీమిలిలో, అక్కడ కూడా వర్షం లేదు. మన యజ్ఞం ఎక్కడ జరిగిందో అక్కడే జరిగింది వర్షాలు పాతం. తర్వాత ఆయన్ని అవభృత స్నానానికి తీసుకెళ్ళారు. అప్పుడు ఇద్దరు ముగ్గురమే ఉన్నాం. అప్పుడు ఎంత నాకు మరపురాని ఇది అంటే ట్రాన్స్పరెంట్ ఎల్లో గోల్డ్లా ఉన్నారు గురువారు. వారి కలరు అండ్ ఒక ట్రాన్స్పరెంట్గా గోల్డ్ ఉందనుకోండి, ఆ కలర్లో అంత తేజస్తో ఆ కలర్లు ఉన్నారు ఆయన. ఆయన స్నానం అంతా అయి బట్టలు తడి తుడుచుకున్న తర్వాత మబరయ్యారు. అంత ఒక స్థితికి వెళ్ళారు ఫిజికల్గా కూడా. సో అది వచ్చేసారు. దాని తర్వాత ఏం చేశారంటే అన్ని బార్డర్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో యజ్ఞములు చేసి దేశ పరిరక్షణ కోసమని యజ్ఞం చేయాలని ఆ రామకృష్ణ శాస్త్రి గారి గ్రూప్ ఒకటి ఫామ్ చేసి పంపించారు. వాళ్ళు చేశారు. అందులో కొన్ని చోట్లలో గురుగారు కూడా వెళ్ళారు, ఆ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళారు. ఒక చోట చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ నేను నిన్న చెప్పాను, ఉజ్జయిన్లో జరిగింది. అక్కడ వారు బాబ్రీ మస్జిద్ ఎలా పోతుంది, ఎప్పుడు పోతుంది అని కూడా వాళ్ళు ప్రిడిక్ట్ చేసినట్టుగా చెప్పాను. సో యజ్ఞం కూడా అలా చేశారు. తర్వాత చాలా సమయాల్లో ఎప్పుడు సైక్లోన్ వస్తే కూడా దానికి ఎంత తీవ్రత ఉండాలో అంత తీవ్రత లేకుండా చేశారు. ఒక్క సైక్లోను ఏ ఇయర్ జ్ఞాపకం లేదు, విపరీతమైన విండ్ స్పీడ్ ఉంది, అంతా మా భీమిలిపట్నం అంతా మునిగిపోతుంది అందరూ అనుకున్నాం. అప్పుడు గురువారు అక్కడ ఊళ్ళు లేరు, హైదరాబాద్లో ఉన్నారు. రాధాకుమారి అడిగింది, గురుగారు మాకు ఎప్పుడు టెలిఫోన్ కాంటాక్ట్ మీతోనే కంటిన్యూస్గా ఉండాలి అన్నారు. అన్ని పెద్ద పెద్ద చెట్లన్నీ పడిపోయినాయి, అవి టెలిఫోన్ పోల్స్ మాత్రం పడలేదు. ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాం. తర్వాత చాలా దగ్గరికి వచ్చి సైక్లోను మనల్ని కొట్టకుండా భీమునిపట్నం వెనకడిపోయింది. నెక్స్ట్ డే హిందూలో ఒక రిపోర్ట్ వచ్చింది, the cyclone retreated as though it was ordered by a magic wand of a magician అని. ఎవడో ఒక మ్యాజిషియన్ ఒక తన చేతిలో కర్ర పెట్టుకుని పొమ్మంటాడు కదా, ఏదో చేస్తాడు కదా, అలా చేసినట్టు అలా వెళ్ళిపోయింది అన్న అన్న అలాంటి రక్షణ ఎప్పుడో ఒకటి కాదు, రెండు మూడు సార్లు అలా సైక్లోన్స్ అవటం అదంతా జరిగింది. తర్వాత ఇంకా రెండు మన దేశానికి సంబంధించింది వారి కంట్రిబ్యూషన్ ఏమిటంటే, అది దేశం మాత్రం కాదు ప్రపంచం మొత్తానికి ఆ చేంజ్. ఒకటేమో కర్మ సిద్ధాంతాన్ని మార్చటం, ఎన్నోసార్లు మాట్లాడుకుని ఉండొచ్చు మనం. ఇప్పుడు పుణ్యం చేస్తే పుణ్యఫలం వెంటనే రాదు, ఎప్పుడో వస్తుందట. పాపం చేస్తే కూడా వెంటనే పాప ఫలం రాదు, ఎప్పుడో వస్తుంది. ఇప్పుడు రామారావు గారు ఏదో పాపం చేస్తే ఆయన ఎంజాయ్ చేసేస్తాడు. ఆయన కృష్ణారావుగా పుట్టి కష్టపడతాడు. కృష్ణారావు మంచివాడు, కష్టపడతాడు. నేను బాగానే ఉన్నాను కదా, నాకెందుకు కష్టం అని అనుకుంటాడు. మధ్య మిగతా వాళ్ళతో అంత మంచివాడికి ఇంత కష్టాలు వచ్చాయి అంటారు. ఈ పాపానికి పుణ్యానికి ఫలం అనేది వెంట వెంటనే రావటం లేదు, చాలా డిలే ఉంది. దానివల్ల ఏమిటి దోషం? పాపం చేసిన వాడు పాప ఫలం అనుభవించుకుంటూ సుఖపడుతూనే ఉంటాడు. చూసేవాళ్ళు ఏమంటారు, పాపానికి పాప ఫలం లేదు, హాయిగా ఉంటాడు, మనం కూడా అలాగే ఉండొచ్చు, ఏం మనం భయపడక్కర్లేదు, పాపం చేస్తే కష్టపడాలని భయం భయం లేదు, చూడండి ఆయన ఎంత అన్యాయం అన్యాయం చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు కదా అని. ఈ భగవంతుడు ఎందుకు అలా చేశాడు, అంత డిలే ఎందుకు ఇచ్చాడు, ఎందుకు చేశాడు, దానికి ఏదైనా ఉద్దేశం ఉండాలి కదా భగవంతుడికి అంటే, గురువారు ఏమన్నారంటే, ఇప్పుడు ఆ పాప ఫలాన్ని తగ్గించటానికి భగవంతుడు ప్రయత్నం చేశాడు. వీడు పాపం చేశాడు, బాగానే ఉంది, తర్వాత చాలా పశ్చాత్తాపడ్డాడు. అహర్నశలు అయ్యో నేను పాపం చేశాను స్వామి, నన్ను రక్షించు, ఇంకా నన్ను పాపం చేయకుండా కాపాడు అని చాలా దుఃఖపడ్డాడు. ప్రాయశ్చిత్తం చే కో- కోరాడు కాబట్టి ఆయనకి ఆ పనిష్మెంట్ ఎంత ఉందో దానికి బాగా తగ్గించి ఉత్తర జన్మలో కొద్దిగా బాధ పెట్టేట్టు వదిలేస్తారు అన్న. అలా చేద్దామని వెయిట్ చేస్తాడట భగవంతుడు. వీడు చేయడు. ఫుల్ పాపం మొత్తానికి ఎంత ఉందో ఫలం ఉంటుందో అంత ఫలం అనుభవిస్తాడు. ఆ డిలే దానికోసం ఉంది అని దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి పాపానికి వెంటనే పాప బలం రావటం, ఆ పాపిష్టి తను పాపం చేసినందువల్లనే ఆయనకు పాప ఫలం వచ్చిందని ఆయన అండర్స్టాండ్ చేసుకోవటం, పశ్చాత్తాపడటం, తర్వాత ఆయన మారిపోవటం జరగాలి. అది ఐడియల్. సో పాపం చేసి పాపం అని వచ్చిందనుకోండి, పాపానికి పాప ఫలం వచ్చిందని అనుకోకుండా వాడు నన్ను బిట్రే చేశాడు, వీడు చూపించాడు, దానికి నేను కష్టపడుతున్నాను అను అనుకుంటాడు. కానీ తన పాపానికి పాప ఫలం వచ్చిందని అనుకోడు. కానీ అది కూడా అయితేనే ఐడియల్ అని అనుకున్నారు గురుగారు. ఏదో ఒక ట్రిప్ టూ థౌజండ్ సెవెన్లో మేము కేదార్నాథ్కి వెళ్ళినప్పుడు గురుగారు ఆ స్వామిని చూసి, ఇలా ఉంది పరిస్థితి, మీరు ఎలాగైనా కొద్దిగా మార్చాలి అని. మారుస్తారంటే ఇప్పుడు ఎందుకు మార్చాలి, ఇప్పుడు ఉంటే సరిపోదా అంటే, చాలా ఇప్పుడు ఉన్న వాళ్ళకి చాలా ఇన్స్పైరింగ్గా లేదు ఈ పద్ధతి, పా పాపిస్టులు పెరిగిపోయినారు, మంచివాళ్ళు కొద్దిగానే ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని వాళ్ళు ఏమి బెనిఫిట్ లేకపోతే వాళ్ళు కూడా పాపం చేయాలని వాడికి తోరు అనిపిస్తుంది, ఇది మార్చాలంటే అప్పుడు కొంత ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత ఇంకో పది సంవత్సరాల తర్వాత చేస్తానులే అని అన్నారట ఆయన. అంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుండి కొద్దిగా మారాల్సింది. అంటే మనం చూస్తున్నది ఇప్పుడు ఏమిటంటే ఇంత సి సిబిఐ రైట్స్ కానీ మినిస్టర్స్ మీద కేసెస్ కానీ ఇప్పుడు ఎక్కువనే ఉన్నాయి. కాబట్టి ఇక స్లోగా అది పద్ధతికి రావచ్చు అని అనిపిస్తుంది నాకు. ఇంకోటి, మన దేశానికి ఆయన చేసినది ఇంటర్ఫరెన్స్ చేసి రెజిమ్ చేంజ్. టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు పార్లమెంటరీ ఎలక్షన్ వచ్చింది. ఆ సమయంలో ముప్పై ముప్పయో తారీఖు అనుకుంటాను, మార్చ్. ఓ రోజు అన్నారు, నేను అప్పుడు గురుగారికి ఒంట్లో ఏం బాగుండలేదు, చేయి పట్టుకుని నడ నడిచేవారు ఆయన. అప్పుడు నేను కాశీకి పోదామనుకుంటున్నాను నేను అన్నారు. అంటే ఎలా సార్ మీరు ఇలా ఉన్నారు అంటే, లేదు సుబ్బు వరంగల్ సుబ్బు నేను పిలవ పిలవపోతున్నాను, నువ్వు కూడా రా, మన కాశీకి వెళ్ళాలన్నారు. సరే కష్టపడి కాశీ చేరుకున్నాం ఫైవ్ ఓ క్లాక్ ఈవినింగ్. సరే రూమ్లో కూర్చుంటే ఎందుకు కూర్చుంటున్నారు, మనకు వచ్చిన పని ఏంటి, మనం దర్శనం చేసుకోవద్దా అని వెంటనే దర్శనం చేసుకోవాలన్నారు. సరే నేను నేను మామూలు ప్రజగా వచ్చాను ఇక్కడ, నేను వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి నాకు స్పెషల్ దర్శనం ఇప్పించాలంటే నాకు ఏమాత్రం కన్సెషన్ ఇవ్వకూడదు అన్నారు. సరే అక్కడ నుండి మన టెంపుల్కి ఎలా సార్ వెళ్ళటం అంటే, సరే ఏదో ఏదో చూడండి కారు గారంతా నేను ఎక్కనన్నారు. రిక్షా కావాలంటే ఎక్కుతానన్నారు. వాటిని రిక్షాలో కూర్చుని ఆ గల్లీ వరకు వెళ్ళాం. అక్కడ నడవాలి కదా, అక్కడ చూస్తే ఆ గల్లీ వరకు క్యూ ఉంది. ఆనాడు ఎవరు విశేషం ఏమిటో అంత టెంపుల్ ఉంటే అంతవరకు క్యూ ఉంది. ఈయన ఎప్పుడు ఎలా నిల నడిచి తీసుకెళ్ళాలి, కష్టం కదా. సరే మేము ఆలోచిస్తున్నాం ఏమవుతుందో తెలియదు అంటే అప్పుడు ఒక మిరకల్ జరిగింది. ఎవడో ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చాడు. పోలీస్ ఆఫీసర్ వచ్చి గురువారి ముందు నిలబడి మీతో ఎవరు ఉన్నారు అన్నారు. మీరు ఇద్దరు ఈ కుర్రాడిద్దరు ఉన్నారన్నారు. మీ ముగ్గురు నా వెనక రండి అన్నారు. ఆయన క్యూ నుండి దాటిసి తీసుకెళ్ళి గర్భగృహం వరకు గర్భ ముందుకు వెళ్ళి టెంపుల్ లోపల వరకు వెళ్ళి అక్కడ పోలీస్ వాళ్ళకి చెప్పాడు, వీళ్ళు ముగ్గురు లోపల వెళ్తారు, అభిషేకం ఏదో చేసుకుంటారు, వాళ్ళు ఎంతసేపు ఉంటారో ఆ టైంలో ఎవరు బయట వాళ్ళు ఉండద్దు. ఆ తర్వాత ఏమన్నారు, వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్ని అలో చేయాలి అని అన్నాడు. ఇంత మంచివాడుగా ఉన్నాడే అని చూపి ఆయన పేరు ఏదైనా ఉందా అని చూస్తే దూబే అని పేరుంది ఆయన. సరే మేము అభిషేకం చేసుకున్నా, ట్వంటీ మినిట్స్ అయింది. బయటకు వచ్చి గురుగారు చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఎవరో పబ్లిక్ తెలియకపోవచ్చు కానీ ఆయన గుర్తు పెట్టుకుంటాడు కదా అన్నారు. అంటే ఆయన వచ్చినవాడు నీ స్వామి పంపించాడా లేకపోతే స్వామి ఆ పోలీస్ స్టేషన్లో వచ్చి ఈయన తీసిపోయాడా అది నాకు తెలియదు. కానీ సరే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వస్తే మామూలుగా ఉన్నాం. రాత్రి ఆయన పడుకోకుండా కూర్చున్నట్టుగా అనిపించింది నాకు. సరే రెండుసార్లు చూస్తే కూర్చునే ఉన్నారు ఆయన. సరే నిద్ర పట్టలేదు ఏమిటో పాపం అనుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఏమిటి సార్ మీ నిద్ర పట్టలేదా కూర్చున్నారే చాలాసేపు అంటే, లేదండి ఆయనతో చాలా ఆర్గ్యూ చేయాల్సి వచ్చింది స్వామితో. నేను కర్మకి కర్మఫలం ఇచ్చి కరెక్ట్గా చేస్తున్నానా లేదా అని అడిగారట స్వామి. చేస్తున్నారండి అన్నారు. మరి నువ్వు నీకు నీ సంస్కృతిని రెస్పెక్ట్ చేయట్లేదు ఈ గవ ఇంతవరకు ఉన్న గవర్నమెంటు, మన ట్రెడిషన్ని కల్చర్ని రెస్పెక్ట్ చేసే గవర్నమెంట్ కావాలి, రెజ్యూమ్ చేంజ్ కావాలని అడుగుతున్నావు కదా, అది ఎలా న్యాయం? నేను నేను చేసేది న్యాయంగా లేదా అని అడిగాట స్వామి. మీరు చేసేది న్యాయమే కానీ మాకు ఇబ్బందిగా ఉంది మరి అన్నట్టు అది ఆర్గ్యూ చేస్తున్నట్ట స్వామి, నేను చేయనని. ఆఖరిలో గురుగారు ఒక చిన్న బాణం వేశారట, మీకు అవ్యాజకరణ అని ఒకటి ఉంది కదా, అన్క్వాలిఫైడ్ కంపాషన్, అర్హత లేకుండా ఒకటికి ఇవ్వటం ఏదని, అది మీరు వాడుకోకూడదా నా దగ్గర మా దగ్గర? నాకు మీరు ఆర్గ్యుమెంట్ అంతా కరెక్టే, మేము ఏది మేము తప్పు చేసాం, పాపాలు చేసాం, దానికనే అలాంటి మాకు గవర్నమెంట్ ఇంతవరకు ఉండింది. మీరు అవ్యాజకరణ వాడి మాకు దయచేయాలి అంటే ఆఖరిలో ఇలా ఉన్న శివుడు తల ఊపేట నవ్వేట అని అన్నారు గురుగారు. సరే, తర్వాత మామూలుగా కొన్ని మనిషిగా చేయాల్సిన పనులన్నీ కొన్ని చేశారు. వచ్చేసాం, మీకు రిజల్ట్ తెలిసిందే, రెజిమ్ చేంజ్ వచ్చింది. రెజిమ్ చేంజ్ వచ్చిందంటే గురుగారు చేశారు కాబట్టి regime change for the better అని అనుకోవాలి మనం. ఇప్పుడు ఇప్పుడు కూడా ఏంటంటే లంచం లేదా, ఇప్పుడు అలా లేదా, ఇప్పుడు తప్పు లేదా అంటే తప్పులు ఉండొచ్చు, కానీ మన సంస్కృతిని అగౌరవపరిచే రెజిమ్ కాదు ఇది. చిన్న చిన్న పొరపాట్లు తప్పకుండా ఉండి ఉంటాయి అడ్మినిస్ట్రేషన్లో, అది మనం should not mind it. మనకి మేజర్గా ఆయన అడిగింది అదే, మన సంస్కృతికి అడ్డం వచ్చే గవర్నమెంట్స్ ఉండకూడదని. సో రెండవది, మన డిఫెన్స్ విషయంలో కూడా గురుగారు డిఫెన్స్ సైంటిస్టు, డిఫెన్స్ కాన్ఫరెన్సెస్ కూడా రెండు ఒకటి రెండు వెళ్ళారు, వాళ్ళకు కొన్ని సలహాలు కూడా ఇచ్చారు. తర్వాత ఒకటి రెండు పోలీస్ కాన్ఫరెన్సెస్ కూడా అటెండ్ అయ్యారు. ఆయన సిటిజన్షిప్ లేదు అని ఎప్పుడు చెప్పేవారు. సిటిజన్షిప్ బాగా ఉండాలంటే సిటిజన్స్ ఫోరం అని ప్రతి ఊళ్ళోనూ ఒక చిన్న గ్రూప్ పెట్టాలి. మీకు ఏమి అన్యాయం జరుగుతుందా, న్యాయం జరుగుతుందా, ఏం జరుగుతుంది, ఎలా మార్పు రావాలి అనేది మీరు డిస్కస్ చేయాలి, గవర్నమెంట్కి పెట్టాలి. మీరు సిటిజన్గా ఉండటం లేదు మీరు అని అన్నారు. ఆయన ఇలాంటి విషయాల్లో చాలా సిటిజన్షిప్తో ప్రవర్తన చేసేవారు. ఎన్నోసార్లు ఆయన లెటర్స్ లెటర్ హిందూకి రాసేవారు, అది వచ్చేది కాదు. కానీ అట్లీస్ట్ వాడు వేరేది కానీ వాడు చదివి ఉంటాడు కదా, అది చాలు అన్నారు. నాకు నాకు అది చాలు, వాడు చదివి ఉంటాడు కదా, నేను చెప్పాను, ఏది చెప్పాను అంతవరకు I have achieved the result అని. ఇప్పుడు ఒకసారి గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చాం.
ఒక పదిహేను వందల మంది ప్రయాణికులు ఉన్నారు. అది మొదటి ప్లాట్ఫామ్లో రావాలి. ఆ కాలంలో ఐదు ఎనిమిది ప్లాట్ఫామ్ లేదు విశాఖపట్నంలో. మధ్యలో మూడో ప్లాట్ఫామ్కి వచ్చింది. ఆ ప్లాట్ఫామ్లో ఒక చిన్న రికటి స్టార్ కేస్ ఒకటి ఉంది అంతే. ఈ పదిహేను వందల మంది ఆ చిన్న స్టార్ కేసులు ఎక్కాలి, అక్కడ కూలీలు కూడా లేరు. గురువారు డైరెక్ట్గా వెళ్ళి స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి విశాఖపట్నంలో కంప్లైంట్ బుక్ అడిగారు. సరే, ఆయన ఆయన ఎవరో అని చెప్పి నాన్ అంటే కంప్లైంట్ బుక్ ఇచ్చాడు. గురుగారు కంప్లైంట్ రాసేశారు. ఆయన బయటకు బయటకు వచ్చారు. నేను తోడు ఉన్నాను. ఈయన ఎవరు సార్ అని. నేను భీమునిపట్నంలో ఉంటారండి గురువు గారు. అయ్యో బాబోయ్, ఒక మాట చెప్పిండకొచ్చు కదా, నేను ఏదో ఖాళీలో పట్టుకునేవాడిని, ఇలా కంప్లైంట్ చేసేసారు ఈయన అన్నాడు ఆయన. సరే, ఆయన సిటిజన్ అంటే ఆయన సిటిజన్షిప్ పాటిస్తారు, ఆయన తప్పకుండా కంప్లైంట్ చేసి తీరాలి, ఆయన దానికనే చేశారన్న. సరే, ప్రజలుగా ప్రజల వాళ్ళ హక్కులు ఏందో, వాళ్ళ బాధ్యతలు ఏందో అది బాగా తెలుసుకోవాలి. కాన్స్టిట్యూషన్ని ప్రతి వాళ్ళు చదవాలి అనేది ఒక చాలా తీవ్రంగా ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండేవారు ఆయన. సో ఇదంతా నేషన్కి, మన ప్లానెట్కి ఆయన ఒక పార్టిసిపేషన్, అది ఒక ఫస్ట్ పాయింట్.